ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భక్తులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులు అందరికీ కూడా జ్యేష్ఠమాస శుద్ధాష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య తిథుల యందున ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుందో మనము అందరినీ కాలభైరవ స్వామిని చల్లగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం. 1-6-2025 నుండి 30-6-2025 వరకు అంటే జూన్ మాసంలో ఉండబడినటువంటి వారందరికీ కూడా, పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో శుక్ర భగవానుడు సంచార స్థితి, వృషభ రాశిలో బుధాదిత్య రాజయోగము, రవి బుధ సంచార స్థితి, మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, సింహరాశిలో కేతు భగవానుడు సంచార స్థితి, కుంభరాశిలో రాహు భగవానుడు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఒకవైపు ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితి ఉండగా అర్ధాష్టమ బుధాదిత్య రాజయోగం ఉన్నప్పుడు దోషాన్ని ఎలా తొలగించుకొని ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వపాద నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే కుంభరాశి. రాశాధిపతి శని భగవానుడు. రాశిలోనే రాహు సంచారం చేయడం, కొన్ని కొన్ని గతంలో చేసిన రుణ సమస్యలు కానీ అప్పు సమస్యలు కానీ మాటను వాగ్దానం చేయడం వలన అవి ఇప్పుడు నెరవేర్చాలి అని చెప్పి మీ పీకల పైకి రావడం, తలపైన కూర్చోవడం, వాటిని మీరు నెరవేర్చగలిగితే వారు నీకు బంధువులు మిత్రులు అవుతారు. నువ్వు నెరవేర్చలేదని చెప్పి క్షణం ఎదుటి వ్యక్తులు తెలుసుకున్నారా, వారే మీకు శత్రువులు అవ్వడం, మీ పైన లేనిపోని అభాండాలు వేయడం, మిమ్మల్ని అశాంతికి గురి చేయడం, దీనివలన బంధువులలో, మిత్రులలో, స్నేహితులలో అనేక రకాలమైనటువంటి అపవాదు రాబోతుందని చెప్పి మీ ఆరోగ్యాన్ని మీరే కుంగదీసుకొని నిద్రలేని రాత్రులు గడపడం, నరాల బలహీనత, బ్రెయిన్ స్ట్రోక్ లాంటి వ్యాధులు వచ్చే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక దయచేసి ఇలాంటి అపోహలు నమ్మొద్దు. మీరేంటో మీకు తెలుసు, మీరేంటో మీ ఆరోగ్యానికి తెలుసు. కనుక ఎవరో ఏదో అన్నారు అనేదానికన్నా కూడా వేలకు తిండి, వేలకు నిద్ర, వేలకు చేయాల్సిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనండి, సత్ప్రవర్తనగా ఉండండి, గ్రహదోషాన్ని తొలగించుకుని మానవ ప్రయత్నం చేయొచ్చు. రెండవ స్థానంలో శని భగవానుడు ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఉండినా కూడా సర్ది చెప్పుకునేటువంటి పరిస్థితి ఉండగలగాలి. రేపు ఇస్తాను అనే దానికన్నా ఒక మాసం తర్వాత ఇస్తానని చెప్పి చెప్పుకోగలడం వలన శత్రువులు పెరగరు. ఈ 30 రోజులు మీకు మనశ్శాంతి దొరుకుతుంది. రేపు ఇస్తాను అనే దానికన్నా ఈరోజు సాయంత్రం ఇస్తాను అనుకో, సాయంత్రం కాగానే ఆ వ్యక్తి నుంచి మీకు ఒత్తిడి గురవడం వలన మీ ఆరోగ్యాన్ని మీరు కుంగ తీసుకునే పరిస్థితి ఉంటుంది. కనుక అందుకే చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టమని మన పెద్దవారు సామెత చెప్పారు. కనుక కొంతకాలం వాయిదా వేసుకోవడం, ప్రశాంతంగా ఉండడం, వేలకు సూర్య నమస్కారం చేయడం, ప్రతి మంగళవారం పూట, ప్రతి శనివారం పూట ఎంతో జాగ్రత్తలు అవసరమని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. మంగళవారం పూట నలుపు వస్త్రాలు వేయొద్దు, శనివారం రోజున ఎరుపు వస్త్రాలు వేయొద్దు. భోజనం చేసేటువంటి కాల సమయంలో ఒక ముద్ద అన్నాన్ని కాకి కానీ, కుక్కకు కానీ, సాధువు కానీ, సంతుడికి కానీ దానం చేసగలిగినట్లయితే అనేక ఒత్తిడి సమస్యలు తొలగిపోతాయని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. అలాగా తృతీయంలో శుక్ర భగవానుడు మీ ముందరంతా బాగుంటుంది, అందరూ చాలా మంచిగా చెప్తూ ఉంటారు, కానీ ఏది అందదు. అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ బుధుడు. ప్రభుత్వ ఉద్యోగులతో కోర్టు సమస్యలు, పోలీస్ సమస్యలు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో జన్మ నక్షత్రం రోజున, మంగళ శనివారం రోజున ప్రభుత్వ అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు కూడా ఎంతో జాగ్రత్తలు చూస్తూ ముందుకు వెళ్ళగలగాలి. అలాగా సంతాన స్థానంలో గురువు ఉండడం వలన ఇది చాలా యోగదాయకం. తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, గురుదేవతల యొక్క ఆశీస్సులు, కులదేవతల యొక్క ఆశీస్సులు, గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు సత్ప్రవర్తన వలన యోగదాయకం. అలాగనే ఆరవ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన భూమి, గృహము, ధనము, ఐశ్వర్యము మీకు యోగించబోతున్నాయి. కానీ దాన్ని గమనించాలి. సప్తమంలో కేతు. ఒక ఎదుటి వ్యక్తితో మాట్లాడుతూ ఉంటే ఆ వ్యక్తి యొక్క బలహీనతలు మీరు క్షణంలో తెలుసుకుంటారు. అదే మీకు యోగదాయకం. కానీ మీరు వెంటనే చెప్పేయకుండా కొంతకాలం ఉంటూ ఉండగా నీరు ప్రవహించగా స్నేహం చేయగా చేయగా ఎదుటి వ్యక్తి యొక్క ప్రతిదీ కూడా మీరు తెలుసుకొని మీరు ప్రవర్తించగలిగితే మీరు మరో మైలురాయి దాటబోతున్నారని చెప్పి కూడా గమనించాలి. అలాగనే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, నూనెలు, ఐరన్ వ్యాపారస్తులు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేటువంటి వారు, హాస్య నటులు, అలాగే చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం చేసేవారందరికీ కూడా చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. ఈ జ్యేష్ఠ మాసంలో జూన్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మనం స్వల్పమైనటువంటి విధి విధానాలు పాటించడం వలన అద్భుతమైన విజయాలు మన సొంతమవుతాయని చెప్పి గమనించాలి. అలాగనే జ్యేష్ఠ మాసము జ్యేష్ఠపుత్రుడు కానీ జ్యేష్ఠపుత్రిక కానీ ఈ త్రిజ్యేష్ఠము వివాహానికి పనికిరాదు అని చెప్పి గమనించగలగాలి. అలాగనే ఇంటి యొక్క పెద్దబ్బాయి కానీ ఇంటి యొక్క పెద్దమ్మాయి కానీ ఈ జ్యేష్ఠ మాసంలో కొన్ని అంటే వీళ్ళిద్దరూ కలిపి కొన్ని పనులు ప్రారంభించకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. వీలైనంత వరకు ప్రతి బుధవారం పూట ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు బుధహోర సమయంలో మౌనము, ధ్యానము, విష్ణు సహస్రనామ పారాయణము వినడం వలన మంచి బుద్ధి జ్ఞానం కలుగుతుంది అని చెప్పి గమనించగలగాలి. అలాగే శుద్ధాష్టమి, పూర్ణిమ, ఈసారి పూర్ణిమ బుధవారము జ్యేష్ఠ నక్షత్రం రోజు రావడం, అమావాస్య మంగళవారము మృగశిర ఆరుద్ర నక్షత్రం రావడము చాలా విశేషంగా భావించగలగాలి. కనుక ఇలాంటి కాల సమయంలో ఇంట్లో కాళభైరవ స్వామికి స్మరణ, కాళభైరవ స్వామికి అభిషేకము, కూష్మాండ దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన సకలమైనటువంటి రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. అలా కుదరలేనటువంటి వారు ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ యొక్క పేర్లపైన కాళభైరవ స్వామికి పూజ, కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయించి భగవంతుడి యొక్క ఆశీస్సుల్ని మీకు వీడియో కాల్ ద్వారా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు మీకు అందజేసే ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఉదయము సాయంత్రము ఇలా శబ్దం చేయడం వలన అద్భుతమైనటువంటి మంచి బుద్ధి, మంచి జ్ఞానము, వ్యాపార అభివృద్ధి కలిగి ఉన్నతమైన స్థితికి చేరుకుంటామని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు కాళభైరవ స్వామి యొక్క హోమము, పూజ చేయించి మీకు జీవితకాలం విజయం సాధించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి పాత్రలో ఉంటుందని చెప్పి కూడా గమనించాలి. ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించగలరు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని సవివరంగా రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. ఈ జ్యేష్ఠ మాసంలో అందరికీ శుభం, జయం, లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో యదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.